ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య ఇంటికి వచ్చిన రాజ్ ఇక అపర్ణ విషయంలో ఈ రకంగా మాయ చేసావా, మా మమ్మీని ఏ రకంగా మాయ చేసావని చెప్పి ఇక కావ్యని అంటూ ఉంటే, కావ్య మీరు ఏం మాట్లాడుతున్నారు, మీ మమ్మీ ఇక్కడికి వచ్చింది, ఇక్కడి నుంచి మీరు తీసుకుని వెళ్ళండి, నాకేం అభ్యంతరం లేదు, అత్తయ్య గారు వస్తే తీసుకుని వెళ్ళండి అని చెప్పి ఇక కావ్య చెప్తుంది. కావ్య చెప్పిన మాటలకి ఎందుకు తీసుకెళ్ళను, మా మమ్మీ నాతో తప్పకుండా వస్తుంది అని చెప్పి లోపలికి వస్తాడు. ఇక మంచం మీద కూర్చొని ఉన్న అపర్ణ దగ్గరికి వచ్చి, మమ్మీ ఏంటి మమ్మీ చిన్నపిల్లలాగా, పద మమ్మీ మన ఇంటికి వెళ్ళిపోదాం అనగానే, ఎవర్రా నీకు మమ్మీ, అయినా నువ్వేంటి ఇక్కడికి వచ్చావు, ఎప్పటికీ గడప తొక్కనని చాలా వరకు సవాల్ చేసావు కదా, మరి ఇప్పుడేంటి వచ్చావు అని చెప్పి అపర్ణ అంటుంది. ఆ మాటకి అదేంటి మమ్మీ ఇప్పుడు ఈ ఇంట్లోనే ఉండిపోతావా, నేను నీకేమీ కానా అనగానే, నేను నీకు ఏమైనా కావాలి అంటే ముందు నా కోడల్ని తీసుకొని ఇంటికి నడు, అప్పుడు నేను కూడా కావ్యతో పాటు ఇంటికి వస్తాను, అంతేగాని ఈ సెంటిమెంట్ డైలాగులు వద్దురా రాజ్ అని చెప్పి అపర్ణ అంటుంది. ఆ మాటలకి రాజ్, అదేంటి మమ్మీ మీరు చెప్పినట్టే కదా, ఇక పందెం గెలిస్తే గెలిచిన వాళ్ళు సీఈఓ అవుతారు, గెలవని వాళ్ళు ఇక ఖచ్చితంగా తాతయ్య మాట ప్రకారం ఉండాలని ఇప్పుడు మళ్ళీ మార్చమని ఏ రకంగా అంటారు అనగానే, అబ్బో గెలిచింది నువ్వా, చెప్పరా నీ మనస్సాక్షి గడుగు, నువ్వు గెలిచావా కావ్య గెలిచిందా, కావ్య వేసిన డిజైన్స్ని దొంగతనం చేసి అవి నువ్వే వేసినట్టు బిల్డప్ ఇచ్చి మొత్తానికి ఇక నువ్వే గెలిచినట్టుగా నీకు నువ్వే అనుకుంటే సరిపోతుందా, మా అందరికీ తెలిసిపోయింది కాబట్టి నువ్వు గెలవలేదు, కావ్య గెలిచింది, లెక్క ప్రకారం గెలిచిన వాళ్ళు గెలవని వాళ్ళు గెలిచిన వాళ్ళకి సారీ చెప్పి ఇంటికి తీసుకురావాలని తాతయ్య చెప్పారు, కానీ నువ్వు ఆ నిర్ణయాన్ని మార్చేసి పూర్తిగా కళావతిని తీసుకురానని చెప్పావు, అందుకే నువ్వు నా కొడుకు కానే కాదు, వెళ్ళిపోరా వెళ్ళు అని చెప్పి అంటుంది. ఏంటి మమ్మీ నువ్వు నాతో రావాల్సిందే, రా మమ్మీ అని చెప్పి ఇక అంటూ ఉంటాడు రాజ్. సరే అయితే మమ్మీ నువ్వు అన్నట్టు గెలిచిన వాళ్ళు సీఈఓ అవ్వాలి కదా, ఆవిడ గారికి ఆ సీఈఓ సీట్ ఇచ్చేస్తున్నాను, తీసుకోమనండి, నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కళావతిని ఇంటికి తీసుకురాను, సరేనా అని చెప్పి అనగానే, లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యని ఇంటికి తీసుకొని వస్తేనే నేను ఇంటికి వస్తాను, లేదంటే లేదు అని చెప్పి అపర్ణ అంటుంది. ఆ మాటలకి రాజ్ వెంటనే ఇక అక్కడే ఉన్న కావ్యను చూసి, బాగా కడుపు నిండిపోయినట్టుంది, నిన్ను ఆఫీస్ నుంచి బయటికి పంపించినందుకు కక్ష కట్టి మా అమ్మని ఫోన్ చేసి మా అమ్మని మాయ మాటలు చెప్పి ఇక్కడికి రప్పించుకుంటావా అని చెప్పి కావ్య మీద మాట్లాడుతూ ఉంటే, నోరు ముయిరా, ఈ నోటికి ఎంతొస్తే అంత మాట్లాడడమే తప్పించి మనసు గురించి మమతల గురించి నీకేం తెలుసు, రాతి బండలాగా తయారయ్యావు. కావ్య నాకు ఫోన్ చేసి చెప్పడం ఏంట్రా, కావ్య అసలు ఎవరికీ ఫోన్ చేయలేదు, కావ్య గురించి తాతయ్య చెప్పిన వెంటనే నాకే అర్థమైంది కావ్యని నువ్వు మోసం చేశావని, ఆ మోసానికి ఇక నేను తట్టుకోలేక ఇల్లు వదిలి రావాల్సి వచ్చింది, ఇదిగో రాజ్, నీకు మళ్ళీ చెప్తున్నాను, నేనంటూ దుగ్గిరాల ఇంటికి అడుగు పెట్టాలి అంటే కావ్యని తీసుకొని నువ్వు అడుగు పెడితేనే నేను కూడా కావ్యతో పాటు వస్తాను, లేదంటే లేదు. ఇక్కడితో మన అమ్మ కొడుకు బంధం తెగిపోయింది, వెళ్ళిపో అని చెప్పి అనగానే ఇక రాజ్ చేసేదేమీ లేక అక్కడి నుంచి బయటపడతాడు. ఇంటికి రాగానే ఇక రాజ్, ఏమైందిరా, మమ్మీ ఏది? మమ్మీ ఇక కళావతి వాళ్ళ ఇంట్లో ఉందని చెప్పి ఇక తీసుకొని వస్తానని వెళ్ళావు కదా, కావ్య ఏది, మమ్మీ ఏది అని చెప్పి ఇక సుభాష్ అంటాడు. అది కాదు డాడీ, అక్కడికి వెళ్ళినాక మమ్మీ చాలా బెట్టు చేస్తుంది, ఖచ్చితంగా కావ్యని తీసుకొని వస్తేనే మమ్మీ వస్తుందంట, ఆ కళావతి పూర్తిగా మమ్మీని మార్చేసింది డాడీ అని చెప్పి అంటాడు. ఇక వెంటనే తగుదునమ్మా అని చెప్పి రుద్రాణి, అవును రాజ్ నిజమే, ఈ రుద్రాణి ఎప్పుడు కూడా మీ అందరినీ బాధపెడుతుందని వీళ్ళందరూ అనుకుంటారు, కానీ కరెక్ట్గా అర్థం చేసుకున్నది ఈ ఒక్క అత్తేరా, నిన్ను మీ అమ్మని దూరం చేసింది. అలాగే ఇక ఈ కుటుంబంలో కావాలని మళ్ళీ అడుగు పెట్టడానికి కోసం ఈ డ్రామాలన్నీ వేస్తుంది, నువ్వు అసలు తగ్గద్దురా రాజ్ అని చెప్పి అంటుంది రుద్రాణి. చాలు ఆపు, ఏం మాట్లాడుతున్నావు? తల్లి కొడుకుల్ని విడదీయాలని చూస్తున్నావా? కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన రోజు కూడా ఈ రకంగానే మాట్లాడావు. ఇప్పుడు అపర్ణ అక్కడికి వెళ్ళిపోయిందని తెలిసి కూడా రాజునే సపోర్ట్ చేస్తున్నావు. అసలు నీ ఉద్దేశం ఏంటి రుద్రాణి? నీ ఉద్దేశం ఏంటి? నా ఇంటి సమస్య వల్ల నీకు వచ్చిన నష్టం ఏంటి? నువ్వు మాట్లాడకుండా ఉండు. ఒరే రాజ్, ఏమైంది? ఏది అపర్ణ ఏది అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. చూడండి నానమ్మ, నేను నా మమ్మీని చాలా బాగా బతిమలాడాను, ఇంటికి రమ్మని చాలాసేపు అడిగాను, కానీ ఆ కళావతి రాకపోతే తను రాదంట. ఏం చెయ్యాలి నానమ్మ? నేను మాత్రం ఆ కళావతిని ఇంటికి తీసుకురాను. చెప్పాను కదా నాకు ఆ కళావతికి ఇంకా బంధం లేదని, కానీ మమ్మీ కావాలని అక్కడ ఉండి నన్ను బెదిరిస్తుంది. నేను ఆ బెదిరింపులకి భయపడిపోను. ఖచ్చితంగా మమ్మీ తిరిగి వస్తుంది. తిరిగి ఏ రకంగా రప్పించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు రాజ్. ఇక్కడ ఈ విధంగా ఉంటే ఇక్కడ కళ్యాణ్ విషయంలో మరొక రకంగా జరుగుతూ ఉంటుంది. కళ్యాణ్ని ఇక తన పాటల్ని చక్కగా తీసుకొని యూజ్ చేసుకుంటూ లక్షల మీద చెక్కులు అందుకుంటూ ఉంటాడు లక్ష్మీకాంత్. కానీ తనకు మాత్రం ఒక 5-6 వేలు, ఒక 10,000 చేతిలో పెడుతూ ఇక కళ్యాణ్ అయితే కావాలని కిందకి లాగుతూ ఉంటాడు. 3 సంవత్సరాల కాలం పాటు అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం చేయించుకొని కళ్యాణ్ టాలెంట్ని క్యాష్ చేసుకుంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ ఇక ఎంత ఆఫర్లు వచ్చినా ఎక్కడికి వెళ్లకుండా ఇక లక్ష్మీకాంత్ దగ్గరే ఫిక్స్ అయిపోతాడు. కానీ అప్పుకి ఆ విషయం తెలుస్తుంది. అప్పు ఇక సహించలేదు. ఖచ్చితంగా ఈ లక్ష్మీకాంత్ గాడు ఇక కూచిని బాగా యూజ్ చేసుకుంటున్నాడు. వీడి సంగతి ఇలా కాదు, వీడిని లెఫ్ట్ అండ్ రైట్ వాయించకపోతే ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది టాలెంట్ని తొక్కేస్తున్నారు అని చెప్పి ఇక అప్పు అయితే ఎవరికీ తెలియకుండా ఆ అగ్రిమెంట్ పేపర్స్ని దొంగతనం చేసి తీసుకుని వచ్చి చించి పడేస్తుంది.
ఆ విషయం తెలియక లక్ష్మీకాంత్ అయితే ఇక కళ్యాణ్ విషయంలో ఇక ఆ పని ఈ పని, మా ఆవిడని ఇక స్కూల్కి వెళ్ళే పిల్లల్ని, ఇంట్లో ఉన్న కొన్ని సరుకుల లిస్ట్ని అన్నీ నీకు అప్పచెప్తున్నాను, ఇవన్నీ పొద్దున్న పొద్దున్నే జరిగిపోవాలి కళ్యాణ్ అనగానే, అదేంటండి ఇవన్నీ నేను అనగానే, అదేంటి ఇవన్నీ చేస్తేనే నువ్వు పెద్ద పాటలు పాడగలుగుతావు, రచయిత అవుతావు, అంతేగాని ఈ పనులన్నీ చేయను అంటే కుదరదు. ఇవన్నీ చేస్తుంటేనే నీకు బాధ కలగాలి, నీ బాధలోంచి ఒక మంచి పాటగాడు బయటకు రావాలి. వెళ్ళి మా ఆవిడ దగ్గరికి వెళ్ళి లిస్టు తీసుకుని కూరగాయలు తీసుకురా అని చెప్పి అనగానే కళ్యాణిక వెళ్ళబోతుంటే ఒక్కసారిగా అప్పు వస్తుంది. ఆగు కూచి అనగానే, ఏంటి పొట్టి ఏంటి నువ్వు ఇక్కడ అనగానే, నేను ఇందాకెప్పుడో వచ్చానులే, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నీతో పాటు అసిస్టెంట్ అని చెప్పి పాటలు రాసి ఇచ్చేసి నీ పనేదో నువ్వు చూసుకోవాలి కానీ వీడేంటి ఇంటికి వెళ్ళిమని సరుకులు తీసుకురమ్మంటున్నాడు, నువ్వు వెళ్ళనని చెప్పు కూచి అనగానే, లేదు నేను వెళ్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు, ఇదంతా ఇక్కడ మామూలే అని చెప్పి ఇక కళ్యాణ్ అంటూ ఉంటాడు. వద్దు కూచి, వీడు నిన్ను యూజ్ చేసుకుంటున్నాడు, వీడి సంగతి నీకు ఇంకా తెలియట్లేదు, వీడు కావాలనే నిన్ను 3 సంవత్సరాల పాటు అగ్రిమెంట్ పేపర్ల మీద సైన్ చేయించుకున్నాడు అనగానే ఇక కళ్యాణి షాక్ అయిపోతాడు. ఈ విషయం నేను నీకు చెప్పలేదు కదా, నీకెలా తెలిసింది అనగానే, నాకు తెలుసు, వీడి జాతకం మొత్తం నాకు తెలుసు, వీడి అసిస్టెంట్ని ఇక 4 పీకితే మొత్తం బయట పెట్టాడు, వీడు కావాలని నిన్ను నీ టాలెంట్ని తొక్కేస్తున్నాడు కూచి, వీడి అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం చేయించుకొని 3 సంవత్సరాలు ఇక్కడే నువ్వు వీడి కిందే ఉండిపోవాలని ప్లాన్ వేశాడు. ఈ ప్లాన్ తెలియక నువ్వు వీడి దగ్గరే నువ్వు ఇక అసిస్టెంట్గా ఉంటున్నావు. ఈ విషయం గురించే నీకు చెప్పడానికి వచ్చాను. ఇంతలో నిన్ను కూరగాయలని, పిల్లల స్కూల్ అని ఇంటి విషయాలు చెప్తున్నాడు వీడు అనగానే, ఏ అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు, తక్కువ ఎక్కువ మాట్లాడద్దు, మొత్తానికి చూసుకుంటే ఆ కళ్యాణ్ గాడికి నువ్వు వైఫ్లా అనిపిస్తున్నావు, నిన్ను చూస్తుంటే తెలుస్తుంది. ఇప్పుడు ఏమంటారు, ఇద్దరు భార్యాభర్తలు కలిసి దండయాత్ర చేస్తారా? ఈ పాటలు పాడడానికి ఎవ్వరూ తీసుకోరు, ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర మీ ఆయన పెట్టిన అగ్రిమెంట్ పేపర్లు ఉన్నాయి. నచ్చినా నచ్చకపోయినా 3 సంవత్సరాలు ఇక్కడే చేయాలి. ఒకవేళ నచ్చలేదని వెళ్ళిపోతే మీకే నష్టం, డబ్బులు రావు, అలా అని చెప్పి వేరొక దగ్గర పాడే ఛాన్స్ ఉండదు. ఈ లక్ష్మీకాంత్ అంటే ఏమనుకుంటున్నారు అనగానే ఇక వెంటనే అప్పు, తెలుసురా నీ గురించి నాకు బాగా తెలుసు, ఇలాంటి ఫిట్టింగ్ ఏదో పెడతావని నేను బాగా ఆలోచించి నువ్వు అగ్రిమెంట్ పేపర్లని నేను తీసేసుకున్నానుగా, వెళ్ళి అగ్రిమెంట్ పేపర్స్ ఉంటే కదా మేము ఇక్కడ చేసేయడానికి అనగానే, రేయ్ ఏరా అగ్రిమెంట్ పేపర్లు ఏమయ్యాయి, వెళ్ళు వెళ్ళి తీసుకురా అనగానే, ఇంకెక్కడ అగ్రిమెంట్ పేపర్సు, పాపం ఎప్పుడో గాల్లో కలిసిపోయాయి.
అయినా నువ్వేంట్రా వేరే వాళ్ళ టాలెంట్ మీద నువ్వు ఎదగాలని చూస్తున్నావు, అందుకే నీ టాలెంట్ మీద నువ్వు ఎదగలేవని తెలుసుకొని అగ్రిమెంట్ పేపర్లు అన్నీ కూడా తయారు చేయించావని నాకు అర్థమైంది. ఇప్పుడు గనక కళ్యాణ్ విషయంలో ఇంకా నువ్వు ముందుకు వస్తే ఇంకాస్త 2 అడుగులు నేను ముందుకు వస్తా. నువ్వు ఎలాగ మా ఆయన్ని చీటింగ్ చేశావో ఇదంతా పోలీసులకు అప్పచెప్తా. ఖబర్దార్ పదకుచి, వీడి దగ్గర ఇక నుంచి మనం పని చేయని అవసరం లేదు, నీ టాలెంట్కి చాలా ఆఫర్లు వస్తాయి అనగానే, అది కాదు అది కాదు పొట్టి, నా మాట విను అనగానే లక్ష్మీకాంత్, వెళ్ళవయ్యా వెళ్ళు, నేను లేకుండా నువ్వు ఎక్కడ పాట రాయగలవు ఎక్కడ పాడతావో చూస్తాను, నా అంటూ లేకపోతే నువ్వు జీరోవి అనగానే కళ్యాణ్ అయితే చాలా సీరియస్గా చూస్తాడు. జీరోని నేనా నువ్వా అన్నది త్వరలోనే తేలిపోతుంది అని చెప్పి కళ్యాణ్ బయటకు వస్తాడు. ఏంటి కూచి, ఎందుకు అంత బాధపడుతున్నావు? నేను చెప్పినట్టు చెయ్యి, నీకంటూ చాలా టాలెంట్ ఉంది, నీకంటూ పాటలు రాసే కెపాసిటీ ఉంది, అలాంటప్పుడు ఇలాంటి వాడి పక్కన నువ్వు అసిస్టెంట్ ఏంటి? నీకంటూ ఒక గుర్తింపు రావాలి అంటే ఎన్నాళ్ళలాగా ఆఫీసుల చుట్టూ డైరెక్టర్లకి అసిస్టెంట్లాగా చేయాల్సిన కర్మ లేదు. నువ్వు ఫోన్లో నీ పాటలు పాడుకుంటూ సోషల్ మీడియాలో నీ పాటలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో చూడు ఒకసారి. నువ్వు రాసిన అమ్మ పాట వల్ల ఎంతమంది నీ గురించి నీ గొంతు గురించి ఫ్యాన్ ఉన్నారో ఒక్కసారి చూడు అని చెప్పి ఇక అప్పు అయితే అక్కడి నుంచి ఇంటికి తీసుకొని వస్తుంది. ఇక మొత్తానికి కళ్యాణ్ ఇక లక్ష్మీకాంత్ దగ్గర నుంచి మానేసి ఇంట్లోనే తన ఓన్ టాలెంట్గా ఇక సోషల్ మీడియాలో తన పాటలకి రెస్పాన్స్ గురించి తను ఏ రకంగా పాటలు రాయాలి అన్న దాని మీద ఫోకస్ చేస్తాడు. ఇక రాజ్ బాగా ఆలోచన చేస్తాడు. మమ్మీ ఇల్లు వదిలి వెళ్ళిపోయింది, ఖచ్చితంగా నేను వెళ్ళి కళావతిని తీసుకొని వస్తానని వెళ్ళిపోయింది, ఇక అలా జరగడానికి వీల్లేదు. మమ్మీ నేను నీ కొడుకుని, నీ దారిలోనే వెళ్తాను, నన్ను బెదిరించడానికి భయపెట్టడానికి నేనేమీ చిన్న పిల్లవాడిని కాదు. ఇప్పుడు గనక ఆ కళావతిని ఇంటికి తీసుకొని వస్తే నాకు ఇక అంతకు తక్కువ ఇంకేమీ లేదు. కళావతి ఇంటికి రాకూడదు, నువ్వు ఇంటికి రావాలి అంటే నేనేం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక సేమ్ అపర్ణదేవిలాగే ఒక చిన్న లెటర్ పెట్టి ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఈ విషయం ఎవరికొకరికి తెలియాలని హాల్లో చిన్న లెటర్ రాసి మిడిల్లో పెట్టి వెళ్తాడు. ఇక దానికి తోడు ఇంట్లో అందరూ కూడా మార్నింగ్ లెగవగానే ఇక చిన్న లెటర్ ఏంటా ఈ టీపై మీద ఉంది అని చెప్పి ఇందిరాదేవి చూస్తుంది. ఇక ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది దుగ్గిరాల కుటుంబం. ఇక రాజు అయితే, ఏంటి మీరందరూ కలిసి నన్ను ఆ కళావతిని అంటగట్టాలని చూస్తున్నారు, నాకు కళావతి అంటే ఇష్టం లేదు, నన్ను కళావతిని బలవంతంగా కాపురం చేయించాలని చూస్తే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను. నేను ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నానంటే మమ్మీ నన్ను వదిలి వెళ్ళిపోయింది, అలాంటి ఇంట్లో నేను ఎందుకు ఉంటాను, మమ్మీ వస్తేనే నేను మళ్ళీ తిరిగి వస్తాను, అప్పటి వరకు నేను ఎక్కడున్నానో ఏం చేస్తున్నానో మీకు అవసరం లేదు అని చెప్పి రాజ్ రాసిన ఉత్తరం చదువుకొని ఇంట్లో అందరూ బాధపడి అపర్ణకి విషయం తెలియజేస్తారు. అంతే, ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఇక కనకం, కృష్ణమూర్తి, కావ్య అందరూ కూడా రాజ్ చేసిన పనికి షాక్ అయిపోతారు. ఇక కావ్య వచ్చి, అత్తయ్య గారు మీరు ఎన్ని చేసినా ఆయన మనసులో ప్రేమ పుట్టించలేరు. ఆయన మనసులో నా మీద ప్రేమ లేదు. ఆయనకి ఎంతసేపు తల్లి కావాలి, తండ్రి కావాలి, తాతయ్య కావాలి, నిజానికి ఆ రుద్రాణి కూడా కావాలి. ఎంతైనా నేనే అవసరం లేదు. అందుకే నన్ను తీసుకురావాల్సి వస్తుందని ఆయనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. ఇంకా మీరు బెట్టు చేసి ఇక్కడే ఉండటం కరెక్ట్ కాదు. వెళ్ళిపోండి అత్తయ్య గారు, మీ ఇంటికి మీరు వెళ్ళిపోండి. నేను నా జీవితం నేను ఏమైనా పర్వాలేదు, నా కాళ్ళ మీద పడి నా కాళ్ళ మీద నేను నిలబడే కెపాసిటీ నాకుంది. ఆయన నన్ను తీసుకొని వెళ్ళనంటే ఆయనకి నేను వెనక వెనక పడి తీసుకొని వెళ్ళమని అని అడగాల్సిన అవసరం నాకు లేదు. బలవంతంగా నాతో కాపురం చేశారన్న మాటకే నేను ఇల్లు దాటి వచ్చాను. అలాంటిది బలవంతంగా నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళమని నేను ఎలా అంటాను? తప్పో ఒప్పో నేను నా డిజైన్స్ చూసి ఆయన డిజైన్స్ గీసి దొంగతనం చేసి గెలిచారో లేదో, గెలుపు గెలిపే, ఓటమి ఓటమే. తెలుసో తెలియకో ఒకసారి నా వైపు నుంచి ఆయనకి అన్యాయం జరిగింది. అనామిక వల్ల నా వల్ల ఆయనకి అందరి ముందు తలదించుకునే ప్రయత్నం తలదించుకునేలాగా అయింది. దానికి తగ్గ ఇప్పుడు ఈ విషయంలో కూడా ఆఫీస్లో నా డిజైన్స్ ఆయన దొంగిలించి ఆయన CEO అయ్యారన్న చెడ్డ పేరొద్దు. వెళ్ళండి అత్తయ్య, దయచేసి వెళ్ళండి. ఇక ఇప్పటితో ఈ గొడవలు ఆగిపోతాయి, ఆయన ఇంటికి వస్తారు అని చెప్పి బ్రతిమలాడి అపర్ణని ఇంటికి పంపిస్తుంది కావ్య. ఇక దుగ్గిరాల కుటుంబంలో ఉన్న రుద్రాణి, రాహుల్ ఇద్దరూ కూడా ఆనందంతో తెగ కేరింతలు కొడుతూ ఉంటారు. రాజ్ వెళ్ళిపోవడం, అపర్ణ వెళ్ళిపోవడం, కావ్య స్ఫూర్తిగా వెళ్ళిపోవడం ఇవన్నీ కూడా వాళ్ళకి కలిసి వస్తాయి. దానికి తోడు ఇక తానే పెత్తనం చేయొచ్చని, ఇక కళ్యాణ్ రాజ్ ఇంట్లో లేకపోతే రాహులే మొత్తం పెత్తనదారుడని ఇక రుద్రాణి అయితే ఆఫీస్కి రాహుల్ వెళ్తాడు. అన్నయ్య మీరందరూ కూడా మీరేమి బాధపడమాకండి, వదిన ఏదో రకంగా వస్తుంది, రాజ్ ఇంటికి వస్తాడు అని చెప్పి ఇక కవర్ చేసి మొత్తానికి రాహుల్ని మళ్ళా ఆఫీస్కి పంపిస్తుంది రుద్రాణి. ఇక ఈసారి అయితే రాహుల్ వెళ్ళి ఇక తనకి నచ్చినంత డబ్బు, అలాగే ఇక నగల విషయంలో చాలా ఇక హై క్వాలిటీ కాస్త చాలా నాణ్యత తక్కువ గోల్డ్ని ఈసారి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ద్వారా అమ్మకాలకి ఇక సిద్ధపడతాడు. ఇక ఆఫీస్ పెత్తనం నాదే, ఈ ఆఫీస్ మొత్తానికి నాకే చెందేలా చేసుకుంటాను అని చెప్పి రాహుల్ తన బుద్ధిని చూపించుకుంటూ ఉంటాడు. ఇంతలోనే అపర్ణ వెళ్ళడం, ఇక రాజ్ రాకపోవటం జరుగుతుంది. నేను వచ్చినాక వాడు వస్తానన్నాడుగా, వాడు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి అపర్ణ అనగానే ఇక రాజ్కి ఫోన్ చేయగానే ఇక రాజ్ అయితే, వచ్చావా మమ్మీ, ఖచ్చితంగా నువ్వు వస్తావని నాకు తెలుసు, నేను కూడా వస్తాను, కానీ ఇప్పుడు కాదు రేపు అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు రాజ్.
ఇక ఇక్కడ చూస్తే మొత్తానికైతే ఇక ఆఫీస్లో మేనేజర్ని కాస్త ఇక వాచ్మెన్ని చేసేసిన కావ్య అతను వచ్చి ఇక రాహుల్ సార్ సార్ అని చెప్పి పరిగెత్తుకుంటూ దగ్గరకు వస్తాడు. ఏంటి, ఏం కావాలి నీకు అనగానే, నా కొడుకు చావు బతుకుల్లో ఉన్నాడు సార్, కరెక్ట్గా 10 లక్షలు ఇస్తే కనుక హార్ట్ ఆపరేషన్ చేస్తామంటున్నారు, దయచేసి ఆ డబ్బు నా అకౌంట్లో వేయండి సార్ అనగానే, ఏంటి ఏ డబ్బురా అని చెప్పి అనగానే, సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు, ఆ రోజు నాకు డబ్బు ఇస్తానన్నారు మర్చిపోయారా అని చెప్పి అనగానే, ఒరేయ్ నువ్వు చేసిన దానికి 10 లక్షల రూపాయలు ఆశిస్తున్నావా, 10 లక్షలంటే మాటలా అనగానే, నేను చేసిన దాన్ని బట్టే కదా ఇప్పుడు ఇన్ని గొడవలు జరుగుతున్నాయి, బంగారం లాంటి ఇంట్లో నా ద్వారా చిచ్చు పెట్టించారు, ఆ రోజు నేను మీరు చెప్పినట్టుగా మేడం గారికి ఫేక్ కాల్ ద్వారా చేసినందుకే కదా ఇంత రద్దంతమైంది, లేదంటే మేడం గారు ఇంట్లో ఉండేవాళ్ళు, రాజ్ సార్ ఆఫీస్లో ఉండేవాళ్ళు, మీరు ఎక్కడ ఉండేవాళ్ళు, నేను నా మేనేజర్ సీట్లో ఉండి రాజ్ సార్ని కాలా ఎలా పడితే ఖచ్చితంగా నాకు లోన్ ఇచ్చేవాళ్ళు, మీరు నన్ను ఇంత మోసం చేస్తారని ఊహించలేదు అని చెప్పి ఇక మేనేజర్ రాహుల్తో గొడవకు దిగుతూ ఉంటే అది మొత్తం కూడా చూస్తుంది శృతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అమ్మ ఈ రాహుల్ ఎంత పనిచేశాడా, మేడం ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం రాహుల్ అన్నమాట, పెద్ద మేడంని చంపాలని చూశాడా, ఇలాంటి వ్యక్తిని ఇంట్లో పెట్టుకొని కావ్య మేడం లాంటి మంచి వాళ్ళని ఇంట్లో నుంచి బయటకు నెట్టేశారు, ఏదో ఒకటి చేసి రాజ్ సార్కి ఈ వీడియో పంపించాలి అని చెప్పి ఇక రాజ్కి అయితే అక్కడ ఉన్న వీడియోని రాజ్ ఫోన్కి పంపిస్తుంది శృతి. ఇక రాజ్ ఒక్క దగ్గర ఉంటాడు. ఇక అక్కడి నుంచి ఫామ్ హౌస్లోంచి ఆ వీడియో చూసి దెబ్బకి షాక్ అయిపోతాడు. రాహుల్ రుద్రాని ఇక మేనేజర్తో కలిసి అపర్ణని చంపాలని చూశారని, ట్యాబ్లెట్లు మార్చి బ్లడ్ ప్రెషర్ పెరిగేలాగా చేసి కోమా వైపు వెళ్ళేలాగా చేశారని, ఇక దానికి అడ్డం ఉన్న కావ్యని ఇక అందరి ముందు ఇంట్లోంచి వెళ్ళిపోయేలాగా చేశారని మొత్తం కూడా తెలుసుకుంటాడు నిజాలు రాజ్. ఆ ఒక్క వీడియో తీసుకొని ఇక ఎంత కోపంతోని వస్తాడంటే దుగ్గిరాల ఇంటికి ఒక్కసారిగా కారులో నుంచి రాజ్ దిగడం గమనిస్తారు ఇంట్లో అందరూ కూడా. ఇక రుద్రాణి అయితే రాజు వస్తున్నాడు, ఏంటి అంత సీరియస్గా వస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే, అత్త నీ కొడుకేడి అని చెప్పి అడుగుతాడు రాజ్. దాంతో రుద్రాణి అది ఆఫీస్లో ఉన్నాడు రాజ్, నువ్వు అలాగే కళ్యాణ్ ఈ ఆఫీస్ని పట్టించుకోకపోతే నేనే చెప్పి దగ్గరుండి కళ్యాణ్ విషయంలో రాజ్ విషయంలో నువ్వు కూడా ఒక మనవడివే కదరా, నువ్వు కూడా వెళ్ళి ఆఫీస్లో వర్క్ చేయమని చెప్పాను, ఏమైంది రాజ్ అని చెప్పి ఏమీ తెలియనట్టు మాట్లాడుతుంటే ఒక్కసారిగా లోపలికి వెళ్ళి లగేజ్ బ్యాగులన్నీ ఇసిరి కొడతాడు రాజ్. దానికి తోడు రుద్రాణి షాక్ అయిపోతుంది. దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఒరే రాజ్ ఏం చేస్తున్నావురా, ఏమైంది అని చెప్పి అపర్ణ అనగానే మమ్మీ అని చెప్పి గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తాడు.
ఏమైంది నాన్న, ఏమైంది అనగానే, ఏమైందా, ఒకసారి ఈ వీడియో చూడండి. మనం ఎంతగానో ఎప్పటి నుంచో ఈ తల్లి కొడుకులనిద్దరినీ నమ్మి ఇంట్లో వాళ్ళనుకుని మనం నమ్మితే మనకి ద్రోహం చేస్తూ ఏకంగా ప్రాణాలు తీయాలనే ఆలోచనలతో వీళ్ళిద్దరూ ఉన్నారు. దేవత లాంటి భార్యని వీళ్ళ మాటలు విని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా చేశాను. కావ్య విషయంలో నిజంగా చాలా పెద్ద తప్పు చేశాను మమ్మీ, చాలా పెద్ద తప్పు చేశాను. ఆ రాహుల్ గాడు వస్తే వాణ్ణి చంపేసి జైలుకు వెళ్తాను. ఈ విషయంలో మీరెవ్వరూ నాకు అడ్డు పడకండి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా రుద్రాణి ఇక వెంటనే బెదిరిపోయి మెల్లగా రాహుల్కి ఫోన్ చేయబోతూ ఉంటుంది సైడ్ నుంచి. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇంటికి రావద్దు అని చెప్పి చెప్పడం కోసం చేస్తూ ఉంటే స్వప్న వచ్చి ఫోన్ లాక్కుంటుంది. ఏంటత్తా, నీ కొడుక్కి ఫోన్ చేసి ఇంటికి వస్తే రాజ్ చంపేస్తాడని నిజం చెప్పబోతున్నావా? ఈ విషయంలో నేను అస్సలు ఊరుకోనుగా. రాహుల్ ఎక్కడ ఉన్నా ఇంటికి త్వరగా రమ్మని నా వంటూ నేను ఫోన్ చేస్తాను అని చెప్పి స్వప్న రాహుల్కి ఫోన్ చేస్తుంది. ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు మా మమ్మీ ఫోన్లో నుంచి అంటే, మీ మమ్మీకి హెల్త్ అస్సలు బాగోలేదు, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి, అందుకే నీకు ఫోన్ చేస్తున్నాను, రా రాహుల్ అని చెప్పి చాలా నాగ్గా మాట్లాడుతుంది స్వప్న. దానితో ఇక 10 నిమిషాల్లో రాహుల్ ఇంట్లోకి వస్తాడు. ఇక మొత్తానికి రాజ్ చేతిలో ఇక చావు దెబ్బలు తింటాడు రాహుల్. రాజ్ ఇక చివరాఖరికి ఇక గన్ను తీయబోతూ ఉంటే ఇంట్లో అందరూ కూడా రాజ్ని పట్టుకొని ఆపేస్తారు. ఇక ఇందిరాదేవి అయితే తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటే ఇదే గాబోలు. ఇంట్లో అనాథవి గుమాస్తా కూతురు అని కూడా చూసుకోకుండా నాకు ఆడపిల్లలు లేరు, ఆడపిల్లగా నేను పెంచుకుంటానని నీకు పెంచి పెద్ద చేసి ఇంత దాన్ని చేస్తే పాముకు పాలు పోసి పెంచినట్టు నీ కొడుకుకి విషం నేర్పి నీ కొడుకు కోరల నుంచా విషం పెట్టుకొని ఇంట్లో వాళ్ళ మీద విషం జల్లేలాగా చేశావు. ఇప్పుడు నువ్వు నీ కొడుకు రోడ్డు మీద చిప్ప పట్టుకొని అడుక్కుంటారో లేదంటే ఏ నూతిలో దూతిలో దిగుతారో నాకు అనవసరం. తక్షణమే నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు. నా మనవడి చేతికి దొరికారో పచ్చడి పచ్చడి చేస్తారు. ఇంట్లో నుంచి వెళ్ళండి మర్యాదగా అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఇక స్వప్న చాలా బాధపడుతుంది. కానీ స్వప్న మాత్రం చాలా ధైర్యంగా ఇక నుంచొని ఉండగానే అపర్ణ వచ్చి, స్వప్న, నిజానికి అందరికంటే ఎక్కువ నష్టపోయేది నువ్వే. రాహుల్ చేసిన పనికి ఇంట్లో నుంచి వెళ్ళగొడుతున్నాం. వాడు ఏదో ఒకరోజు ఖచ్చితంగా పోలీసులకి వెళ్ళి లొంగిపోతాడు. అప్పుడు జీవితాంతం జైల్లోనే ఉండాల్సి వస్తుంది అని చెప్పనగానే, అదేంటాంటీ ఇంట్లో ఇంత ఘోరంగా తల్లి లాంటి మిమ్మల్ని చంపాలని ప్రయత్నించినా ఇలాంటి వాళ్ళకి ఇంకా భార్య భర్త అనే బంధాలు ఉంటాయా? నన్ను కూడా ఏదో రోజు చంపేస్తారు ఈ అమ్మ కొడుకులిద్దరూ. వీళ్ళిద్దరికీ బుద్ధి రావాలి.
చూడు మహాతల్లి, నీకంటే భర్త లేకుండా ఇలాగే పుట్టింట్లోనూ ఎక్కడొకక్కడ తలదాచుకుంటున్నావు. కానీ నీ కొడుకు అలా కాదు, ఒక బిడ్డకి తండ్రి కాబోతున్నాడు. రేపొద్దున్న నీ కొడుకుని నా కడుపులో ఉన్న బిడ్డకి ఏమని పరిచయం చెయ్యాలి? దొంగని పరిచయం చెయ్యాలా? సొంత ఇంట్లోనే మనుషుల్ని చంపాలని చూశాడని తెలియాలా? ఇంకా ఏమని చెప్పాలి? చూడు రాహుల్, ఇప్పటికీ నీకు ఈ గతి పడడానికి కారణం మీ అమ్మ. ఈరోజు నువ్వు జైలు జీవితం అనుభవించాల్సిందే. నీకు నిజంగా నా మీద కానీ నా కడుపులో ఉన్న బిడ్డ మీద కానీ ప్రేమ ఉంటే మీ అమ్మ మాటలు వినకుండా మారి వస్తావు. మారి రావాలనే కోరుకుంటున్నాను. అప్పటి వరకు నా కడుపులో ఉన్న బిడ్డకి నువ్వు తండ్రివి కానే కాదు అని చెప్పి ఇక స్వప్న చెప్తుంది. ఇక పోలీసులైతే రాహుల్ని అలాగే రుద్రాణిని తీసుకొని వెళ్ళిపోతారు. ఒరే రాజ్, ఇంకా ఏం ఆలోచిస్తున్నావురా? నా కోడల్ని వెళ్ళి తీసుకురారా అనగానే, అమ్మా మీ కోడల్ని కాదమ్మా, నా భార్యని నేను తీసుకుని వస్తాను. నిజం చెప్పాలంటే తన రెండు కాళ్ళు పట్టుకొని తీసుకొని వస్తాను. నేను చేసిన దాంట్లో నిజంగా చాలా తప్పుంది. కావ్యని ఎప్పుడు కూడా బాధ పెడుతూ వచ్చాను. కావ్య నిజంగా కళావతి లాంటి భార్య దొరకడం నా అదృష్టం అని చెప్పి రాజ్ కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య అప్పటికే ఇక పక్కన గుడిలో ఇక చిన్నపిల్లలందరికీ కూడా తనదైన శైలిలో భరతనాట్యం క్లాస్ తీసుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక కనకం కృష్ణమూర్తిని చూసి, నన్ను క్షమించండి అత్తయ్య గారు, మావయ్య గారు, నిజంగా నేను చాలా పెద్ద తప్పు చేశాను. కళావతి నాకు కావాలి, కళావతి లేకపోతే నేను ఉండలేను. ఎక్కడుంది నా భార్య అని చెప్పి రాజు అనగానే ఇక ఇద్దరు సంతోషంతో, అల్లుడు గారిలో ఎంత మార్పు వచ్చిందా, నిజంగా నా కూతురు అదృష్టవంతురాలు, నా కూతురు జీవితం ఈ మళ్ళా మళ్ళా బాగుపడుతుందయ్యా అని చెప్పి ఆ గుళ్ళో ఉంది, ఆ గుళ్ళో ఉంది బాబు అనగానే, ఎక్కడ నేను పిలుస్తానుండు బాబు అనగానే, పర్వాలేదు అత్తయ్య గారు నేనే వెళ్ళి తీసుకుని వస్తాను అని చెప్పి ఇక గుడికి వెళ్ళి కావ్యని చూడాలనుకుంటే కావ్య చిన్నపిల్లలందరికీ భరతనాట్యం నేర్పిస్తూ నాట్యం చేస్తూ ఉంటుంది. రాజ్ స్టన్ అయిపోతాడు. ఏంటి కళావతికి నాట్యం వచ్చా? భరతనాట్యం ఆ రోజు స్వప్న వేస్తుంటే స్వప్న ఏమోనని నా మనసులో ఉన్న ప్రేమని స్వప్నని ప్రేమించాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది నిజంగా దేవుడు ఆ బ్రహ్మముడి ఎందుకు వేశాడా అని. ముసుగు వేసుకుని నా జీవితంలోకి నేను ఇష్టపడ్డ అమ్మాయే వచ్చింది. ఆ తర్వాత నా తలరాతని మార్చేసింది. కళావతి లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి ఒక్కసారిగా కళావతి అని చెప్పి పరుగు పరుగున రాజు వస్తాడు. కావ్య భయపడుతూ, ఏమైందండి, ఎందుకు అంత బాధపడుతున్నారు, ఏంటి కన్నీళ్ళు అనగానే, కళావతి నిజంగా నిజంగా నేను చాలా పోలిష్గా ప్రవర్తించాను. నీ విలువ తెలియక నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించాను. నిజానికి రుద్రాణి అత్త రాహుల్ చాలా చండాలం. వాళ్ళిద్దరూ మా అమ్మని అలాగే మా ఇద్దరిని విడదీసేసి మా అమ్మని చంపాలని ప్రయత్నం చేశారు. ఈ నిజాలన్నీ తెలియక నువ్వు మా అమ్మని నెగ్లెక్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళావని నీ మీద లేనిపోని అబండాలేశాను.
నిజానికి ఆ రాహుల్ రుద్రాన్ని కలిసి ఇక ఎన్నో చాలా చాలా పనులు చేశారు. ఆ పనులన్నీ కూడా నువ్వు చేసినట్టుగా నిన్ను నిందించాను. చివరాఖరికి నీ మీద నేను దొంగతనం చేసి గెలుపు పొందాను. చాలా సిగ్గుగా అనిపిస్తుంది. కానీ సిగ్గు విడిచి అడుగుతున్నాను, నన్ను క్షమిస్తావా కళావతి అని చెప్పి అడగగానే ఇక కావ్య, ఏమండి నేను మిమ్మల్ని క్షమించేది ఏంటండి? ఎవరైనా నిజానికి ఒక విధంగా వెనకాల మనకు తెలియకుండా చేస్తే ఎవరైనా మోసపోతాం. అలాగా మనం కూడా మోసపోయాం. ఆ రుద్రానికి ఆ రాహుల్కి మన కుటుంబం ఏం ద్రోహం చేసిందని అత్తగారిని చంపాలని చూస్తారు. అలాంటి వాళ్ళని ఊరినే వదలకూడదు అనగానే, అవును అందుకే వాళ్ళిద్దరినీ పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి ఇక్కడికి వచ్చాను. దయచేసి నా జీవితంలోని నుంచి బయటకు వెళ్ళనని నాకు ప్రామిస్ చెయ్యి అని చెప్పి కావ్యని ఇక చేతితో ప్రామిస్ చేయించుకుంటాడు. కావ్య కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని, ఏమండి నేను కూడా మీరు లేకుండా నేను బ్రతకలేను, కానీ మీరు ఈ రకంగా ఏడిస్తే నేను అసలు బ్రతకలేను, మీతోనే నేను కూడా అని చెప్పానుగానే ఇక వెంటనే లగేజ్ బ్యాగ్ తీసుకొని కనకం వస్తుంది. అమ్మ కావ్య, ఇప్పటికైనా మీ అత్తగారింటికి ఇక వెళ్తావని కోరుకుంటున్నాను. ఈ అమ్మని ఏమీ అనుకోకు. ఎంతసేపు అత్తగారింటికి వెళ్ళు వెళ్ళని వేధించానని నన్ను గురించి తప్పుగా అనుకోకు అనగానే ఒక్కసారిగా కావ్య ఎమోషనల్ అయిపోతుంది. ఏ కూతురు కూడా అత్తగారింటి నుంచి పుట్టింట్లో ఉండాలని ఏ తల్లి కోరుకోదు. అలాగే నువ్వు కోరుకున్నావు. నీ గురించి నేను తప్పుగా ఎందుకు అనుకుంటానమ్మా అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్తో పాటు దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే పగలనగా రాత్రనగా అప్పు వెనకాల ఉండి కళ్యాణ్ విషయంలో చాలా ప్రోత్సహిస్తుంది. మంచి మంచి పాటలు రాసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో మంచి మెజారిటీతోనే మంచి మంచి వ్యూస్ వచ్చి చివరాఖరికి ఒక పెద్ద డైరెక్టర్కి కళ్యాణ్ పాడిన పాటలు వెళ్తాయి. ఇంత గొప్పగా పాడుతున్న ఇతనితో మనం సినిమాలో 2 పాటలకి ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పి చాలా పెద్ద డైరెక్టర్ కళ్యాణ్ ఇంటి తలుపులు తడతాడు. ఒక్కసారిగా కళ్యాణ్ అప్పు చాలా ఆశ్చర్యపోతారు. అడ్వాన్స్ చెక్కుగా ఇచ్చి మీరు మా సినిమాలో పాటలు పాడాలి అని చెప్పి ఇక కళ్యాణ్ని మెచ్చుకుంటాడు. కళ్యాణ్కి అనుకోకుండానే సోషల్ మీడియాలోనూ బయట చాలా గుర్తింపు వస్తుంది. కళ్యాణ్ ఆ 2 పాటలు పాడేసరికి ఇక అందరూ కూడా కళ్యాణ్కి ఫ్యాన్స్గా తయారవుతారు. కళ్యాణ్ అనుకున్న దాని మీద ఎక్కువగానే పైకి వస్తాడు. ఇక వెంటనే ఇక బ్యాగులో బట్టలు సర్దుకొని అప్పుని తీసుకొని పదపొట్టి మన ఇద్దరము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. ఇక నుంచి మన ఇద్దరిని ఎవరూ తక్కువ చేసి మాట్లాడరు. ఇక నువ్వు నేను అక్కడే ఉండాలి అని చెప్పి కళ్యాణ్ కూడా అప్పుని తీసుకుని దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోతాడు. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. Bye, take care, thank you for watching. Episode start.